ఇక భూములను ఆక్రమించుకునే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అందుకోసం ప్రత్యేక బిల్లును ప్రవేశపెట్టామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో స్పష్టం చేశారు ఇక నుంచి ఎవరైనా తమ భూమిని పలానా వ్యక్తి ఆక్రమించుకున్నాడని ఫిర్యాదు చేస్తే ఫిర్యాదును ఎదుర్కొంటున్న సదరు వ్యక్తే తాను కబ్జా చేయలేదని ఆ విషయాన్ని తానే స్వయంగా రుజువు చేసుకోవాలని చంద్రబాబు నాయుడు వివరించారు విత్ ఆర్ వితౌట్ దిస్ ఆఫ్ ఫోర్స్ థ్రెట్ ఇంటిమిడేషన్ చేసిన ప్రయత్నాలు చేసిన బెదిరిచ్చిన వాళ్ళు కూడా ఈ యాక్ట్ కింద వస్తారు అది ప్రూవ్ అయితే ఈ యాక్ట్ అప్లికబుల్ అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రీవియస్ గా అధ్యక్ష ఆఫ్ ప్రూఫ్ ప్రాసిక్యూషన్ టు ప్రూవ్ ల్యాండ్ దెన్ అన్ ఫర్ లాఫుల్ ఇప్పుడు ది ఆఫ్ ప్రూవింగ్ ల్యాండ్ ల్యాండ్ నాట్ బీన్ గ్రాప్ విత్ అలీజ్డ్ ఎవరైతే ల్యాండ్ గ్రాబర్ పైన కేసు పెడితే ఆయన ప్రూవ్ చేసుకోవాలి నేను ఈ ల్యాండ్కు కబ్జా చేయలేదని అతను ప్రూవ్ చేసుకోవాలి తప్ప గవర్నమెంట్ ప్రూవ్ చేయడం కాదు అని కూడా తీసుకొచ్చా ఇంకా దీక్ష పెనాల్టీ ఆ రోజు ఆరు సంవత్సరాల లోపల అంటే బెయిల్ తీసుకోవచ్చు అదే మరిగా ఐదు వేల రూపాయలు ఫైన్ ఇరవై దీక్ష పది పద్నాలుగు సంవత్సరాలు ఒక్కసారి ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే మాత్రం ఇంకా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు జాగ్రత్తగా ఉండమని పక్కన ఫైవ్ ఈక్వల్ టు ది మార్కెట్ వాల్యూ ఆఫ్ గ్రాబల్ ల్యాండ్ ల్యాండ్ పోతుంది చట్ట ప్రకారం జైలు పోయే పరిస్థితి వస్తుంది ఇంకొక పక్కన దిశ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అప్పుడైతే నో డెడికేటెడ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ పెట్టలేదు ఇప్పుడు డెడికేటెడ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ని పెడుతున్నాం అప్పుడు స్పెషల్ కోర్ట్స్ కూడా చూస్తే ట్రిబ్యునల్స్ పెట్టాం అవి కాలు యాపం జరిగింది కాకుండా ఎక్కడికక్కడ ప్రత్యేకమైన కోర్టులు పెడతాం కోర్టులు పెట్టి ఇంకో పక్కన దిశ అప్పుడు టైం కూడా పైకి కిందికి తిప్పేవాళ్ళు ఇప్పుడు నిర్దిష్టమైన టైం ఆరు నెలలు పెట్టి ఆ కేసుని ట్రయల్స్ రెగ్యులర్ గా చేసి ఎవరైతే ల్యాండ్ గ్రాబింగ్ చేశారో వాళ్ళ పరి చేయడమే కాకుండా పరిష్కారం చేసే మార్గం కూడా మీకు అదే తీసుకొస్తున్నా తెలియజేస్తున్నాం చెప్పాను లిమిటెడ్ ఎన్ఫోర్స్మెంట్ ఉండేది అప్పుడు కాంపన్సేషన్ ఫర్ రాంగ్ఫుల్ వాజ్ లెస్ స్ట్రిక్ట్ అనమాట చాలా స్ట్రిక్ట్ గా కూడా లిబరల్ గా ఉండేవాళ్ళు ఈసారి చట్టం పెట్టాం ఎన్సోర్స్ మార్కెట్ వాల్యూ కాంపన్సేషన్ అండ్ ప్రాపర్టీ రిజిస్టరేషన్ ప్రాపర్టీ తీసుకుంటాం మార్కెట్ వాల్యూ ప్రకారం కాంపన్సేషన్ ఫైన్ కట్టాల్సి వస్తుంది ప్రొసీజర్ ఫ్లెక్సిబిలిటీ ముందు ఎగ్జిస్టింగ్ సివిల్ అండ్ క్రిమినల్ కోర్ట్స్ లిమిటింగ్ ప్రొసీజర్ అడాప్టబిలిటీ ఉండేవి ఈసారి అది కాకుండా ఓన్ ప్రొసీజర్స్ కూడా స్పెషల్ కోర్ట్స్ అడాప్ట్ చేస్తారు న్యాయం చేయడం కోసం అన్ని విధాల ముందుకు పోతారని చెప్పి నేను తెలియజేస్తున్నా పోలీస్ అథారిటీ బేసిక్ ఆథరైజేషన్ ఫర్ పబ్లిక్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ ఓవర్ సైట్ ఈసారి చాలా ఎందుకంటే ఇన్ని కాబట్టి జిల్లా కలెక్టర్ పర్మిషన్ తీసుకొని ఎస్పీ గాని వీళ్ళంతా ముందుకు ప్రొసీడ్ అవుతారు ఒక డిఎస్పీ కంటే పైనుండే ఆఫీసర్ ను పెట్టి ఇన్వెస్టిగేషన్ చేయడం అక్కడ నుంచి ప్రాసిక్యూషన్ చేయడం జరుగుతుంది తెలియజేస్తున్నా ఇంకొక ఈసారి మొత్తం డెడికేటెడ్ కమిటీస్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ని పెట్టాం ప్రతి ఒక్క కేసు కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ పెట్టి పగడ్బందీగా చట్టాన్ని అమలు చేసి ఎవరైనా సరే ఇది కానీ ఉల్లంఘిస్తే చాలా ఫర్మ్ గా యాక్ట్ చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా